Welcome to CTV news. నా పేరు సుమలత. తుని మున్సిపల్ కార్యాలయంలో ఎక్స్ అఫీషియో మెంబర్గా తుని ఎమ్మెల్యే యనమల దివ్య బాధ్యతలు చేపట్టారు. తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలిసారిగా బుధవారం మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి ఎమ్మెల్యే హాజరై ఎక్స్ అఫీషియో మెంబర్గా బాధ్యతలు స్వీకరించారు.
తుని పట్టణంలో ఎమ్మెల్యే యనమల దివ్య బుధవారం ఉత్సాహంగా పర్యటించారు. పురపాలక సంఘ కార్యాలయంలో కౌన్సిల్ ఎక్స్ అఫీషియో సభ్యురాలిగా ఎమ్మెల్యే దివ్య ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ ఏలూరి సుధారాణి, కౌన్సిల్ సభ్యులు ఎమ్మెల్యే దివ్యకు స్వాగతం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం జరిగిన కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే తుని పట్టణాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. ముఖ్యంగా రోడ్లు, పారిశుధ్యం, డ్రైన్లు వంటి వాటికి అధిక ప్రాధాన్యతనిచ్చి తుని పట్టణాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే దివ్య తెలిపారు. అనంతరం మున్సిపల్ కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలను ఏర్పాటు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో కౌన్సిల్ సభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా చైర్మన్ గారికి, అలాగే కౌన్సిల్ మెంబర్స్కి, ఇక్కడికి కవరేజ్ చేయవలసిన మీడియా మిత్రులకి, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎక్స్ అఫీషియో మెంబర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. నా ధ్యేయం ఒకటే, తునిని ఒక అభివృద్ధి బాటలో నడపాలని, రాష్ట్రంలోనే తుని నియోజకవర్గం అంటే ఒక మోడల్ నియోజకవర్గంగా తయారు చేయాలనేదే నా ఉద్దేశం. దానికి మీ పూర్తి సహకారం, పార్టీలకు అతీతంగా మీ పూర్తి సహకారం ఉంటుందని నేను ఆశిస్తున్నాను. నా మెయిన్ ప్రయారిటీ వచ్చేసి తుని డెవలప్మెంట్, రోడ్స్ కానీ, డ్రైనేజెస్ కానీ, డంపింగ్ యార్డ్ కానీ, ఈ మూడు మెయిన్ ప్రధాన సమస్యలు తునిలో. ఆ మూడింటి మీదనే పర్సనల్ ఎజెండా కాకుండా తుని ఎజెండాగా భావించి తప్పకుండా మీరందరూ నాకు సహకరిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.